నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అబ్బాయి, ninety four date of birth, five ten height, M Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు, పద్దెనిమిది లక్షల ప్యాకేజీలో ఉన్నాడు. ఈ అబ్బాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ మాలా క్యాస్ట్ అబ్బాయి, nineteen eighty nine date of birth, five eleven height, B E complete అయింది, ఎంఎస్ కూడా చేశారు, కెనడాలో జాబ్ చేస్తున్నాడు. ఈ అబ్బాయికి మాలా క్యాస్ట్లో కెనడా వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఆల్రెడీ కెనడాలో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు, కెనడా వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి మాలా క్యాస్ట్లో కావాలి. నెక్స్ట్ అమ్మాయిల వివరాలు చూద్దాం. రెడ్డి సెకండ్ మ్యాచ్ అమ్మాయి అండి, ninety three date of birth, five three height, M pharmacy complete అయింది, ప్రైవేట్ జాబ్ చేస్తుంది. ఈ అమ్మాయికి రెడ్డి క్యాస్ట్లో సెకండ్ మ్యాచ్ అబ్బాయి కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు అమ్మాయి, ninety seven date of birth, five three height, B Tech complete అయింది, సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది, ఆరున్నర లక్షల ప్యాకేజ్.